బాగున్నావమ్మా?
బాగున్నానన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. రా లోపలికి వెళ్దాం. రా కూర్చో. సో ప్రయాణం అంతా బాగానే జరిగింది కదా? నీ ఫేవరెట్ నేతిపూరి. రా వడ్డిస్తారా? ప్లేట్ తిప్పు.
నాకొద్దన్నయ్య, నాకు మంచి కాఫీ తాగాలనుంది.
అమ్మో, నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగి రావాలి తల్లి.
ఏంటో అన్నయ్య, మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు.
రేయ్ సామి.
అయ్యా అర్థమైందయ్యా, శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఎక్కడికి స్వామి?
మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా, అందులో కాఫీ చాలా బాగుంటుంది, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఆ స్వామి, కాఫీ అంటే అక్కడికే వెళ్ళి వేడివేడిగా తాగాలి.
అమ్మా
నేను వస్తాను పద.
అవునమ్మా, అక్కడ నేను కూడా తాగాను, చాలా బాగుంటుంది, వెళ్ళు.
Thank you అన్నయ్య.
ఆడుతూ పాడుతూ పని చేస్తూ. ఏంది మీ పిల్లగాడికా?
అవును,
ఒకసారి పెట్టుకొని చూస్తా.
పెట్టుకో.
ఓ నీ వేషాలు, ఇన్ని బట్టలు ఉంటేనే చూడలేం, బట్టలు లేకుండా అంటే చంపేస్తా నీకు దండ పెడతా. రోజుకో సినిమా చావగొడతాడు చావగొడతాడు. నేనన్నా బొట్టుని ఏందన్నా నన్ను చంపుతాయింది.
ఏ ఏ ఆపండి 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 ఆపు నిన్నే.
అరే చూచి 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 ఆగరా రే, ఆగు ఆగు చూసి ఆగు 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 ఆగు.
రాత్రి దొంగ సినిమా చూశాడమ్మా, పొద్దున్న నేను పొలాలు కొంచెం చంపేస్తాడమ్మా.
రే మేడం మంచి కాఫీ పెట్టు. ఎలా
అరే
మేడమా? అయితే మేడంకి స్పెషల్ కాఫీయా?
ఓకే.
అమ్మా ఆడికి చిరంజీవి ఇచ్చి కాదమ్మా ఫ్యాను.
పిచ్చా
రండమ్మా కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా.
ఏంటి స్వామి ఇతను?
చాలా మంచోడమ్మా, మెగాస్టార్ సినిమాలు చూసి సినిమాలు అయిపోతాడు.
స్వామి, ఈ కాఫీ నేనెక్కడో తాగాను.
అమ్మా
మేడంకి స్పెషల్ కాఫీయా?
ఏయ్ చూచి పద, పద్దులు రాసుకో చూచి
మళ్ళక్కడికా? మేడం కాఫీ
Thank you.
పద కూర్చో. బా
కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు.
ఇతనే రవణమ్మ. శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
ఆ, చాలా.